తెలుగు సినిమాలకి ఉన్న క్రేజ్ గురించి కొత్తగా ఏం చెప్పాలి? మన సినిమాల్ని ప్రపంచమంతా చూస్తోంది. అన్ని భాషల్లో అందుబాటులో ఉన్నా కూడా రీమేక్స్ కూడా అవుతున్నాయి. తాజాగా మరో సెన్సేషనల్ సినిమాని తమిళంలో రీమేక్ చేయబోతున్నారు. 2025 బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ లో ఒకటిగా నిలిచిన చిన్న సినిమా తమిళంలోకి వెళ్ళింది ఇప్పుడు. మరి అదేంటి చూద్దాం.
2025లో విడుదలైన సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం తరువాత అత్యధిక లాభాలు తీసుకొచ్చిన సినిమాల్లో ముందుండేది కోర్ట్. నాని నిర్మాతగా రామ్ జగదీష్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కించిన కోర్ట్ సినిమా సంచలన విజయం సాధించింది. ప్రియదర్శి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో హర్ష్ రోషన్, శ్రీదేవి జంటగా కనిపించారు. కోర్టు సినిమాకి కలెక్షన్లు మాత్రమే కాదు, ప్రశంసలు కూడా బాగా వచ్చాయి. పోక్సో చట్టం నేపథ్యంలో ఈ కథ రాసుకున్నారు దర్శకుడు రామ్ జగదీష్. ఈ పాయింట్ బాగా డీల్ చేయడంతో కోర్టు సూపర్ సక్సెస్ అయింది. ఈ సినిమా ఓటీటీలో అన్ని భాషల్లో అందుబాటులో ఉంది. ఇలాంటి సమయంలో దీన్ని తమిళ్లో రీమేక్ చేయబోతున్నారిప్పుడు. కోర్టు తమిళ హక్కుల్ని ప్రముఖ దర్శక నిర్మాత త్యాగరాజన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. జీన్స్ ఫేమ్ ప్రశాంత్ కీలక పాత్రలో తెరకెక్కబోయే ఈ చిత్రంలో కృతిక్, ఇనియా జంటగా నటించనున్నట్టు సమాచారం. ప్రశాంత్ ఈ మధ్య జులాయి, అంధాధూన్ లాంటి రీమేక్ సినిమాల్లో నటించారు. ఇప్పుడు కోర్టు రీమేక్ వైపు అడుగులేస్తున్నారు.